హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో Telangana govt and contract jobs YouTube channel నుండి Medical and Health Services Recruitment Board 2025 nursing officer staff nurse final key అయితే నిన్న రిలీజ్ కావడం జరిగింది. నేను వీడియో కూడా అప్లోడ్ అయితే చేశాను మన ఛానల్లో. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో nursing officer, staff nurse cut off video అయితే చేశాను జోన్ 1 నుండి జోన్ 7 వరకు. ఇంకా ఈ వీడియో ఎవరైనా చూడనట్లయితే మీరు ఒకసారి ఈ వీడియో అయితే చూడండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే మీరు చూడండి. అలాగే జోన్ 1 నుండి జోన్ 7 వరకు జోనల్ వైజ్ vacancies, అలాగే మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది వీడియో అయితే చేశాను. ఈ వీడియో లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, మీరు ఒకసారి చూడండి ఈ వీడియో కూడా. Final Key నిన్న రిలీజ్ కావడం జరిగింది. ఫైనల్ కీలో నార్మలైజేషన్ చేసిన తర్వాత మీకు మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మీకు ప్రొవిజనల్ Merit List అయితే వస్తుంది. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో 80 మార్క్స్ క్వశ్చన్ పేపర్ మార్క్స్ అయితే ఉంటాయి. 20 సర్వీస్ వెయిటేజ్తో మీకు ఈ రెండు కలిపి టోటల్ 100 మార్క్స్కి అయితే మీకు నెక్స్ట్ ప్రొవిజనల్ Merit List అనేది ఉంటుంది. నిన్న మీకు వచ్చిన ఫైనల్ కీలో వచ్చిన మార్క్స్, అలాగే ఎవరైతే కాంట్రాక్ట్గా లేదా అవుట్సోర్సింగ్గా గవర్నమెంట్ హాస్పిటల్స్లో లేదా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో లేదా మీరు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో, అంటే ఇప్పుడు మీరు నేషనల్ హెల్త్ మిషన్ నుండి ఎన్సిడి స్టాఫ్ నర్స్ కానీ లేదా ఎంహెచ్ఎన్ స్టాఫ్ నర్స్ ఈ విధంగా మీరు వర్క్ చేసినట్లయితే మీకు టోటల్ 20 మార్క్స్కి అయితే తీసుకోవడం జరుగుతుంది సర్వీస్ వెయిటేజ్ అనేది. అయితే మీకు ఈ సర్వీస్ మార్క్స్ అనేది ట్రైబల్ ఏరియాస్లో మీరు వర్క్ చేసినట్లయితే 1 ఇయర్కి 5 మార్క్స్ అయితే యాడ్ చేస్తారు. అలాగే రూరల్ అర్బన్ ఏరియాస్లో వర్క్ చేసినట్లయితే 1 ఇయర్కి 4 మార్క్స్ అయితే యాడ్ చేస్తారు. ఈ విధంగా మీకు టోటల్ మ్యాక్సిమం 20 మార్క్స్ వరకు అయితే యాడ్ చేస్తారు సర్వీస్ మార్క్స్ అనేది. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే మీరు ఈ వీడియోకి ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి.
నెక్స్ట్ మీకు ప్రొవిజనల్ Merit List రాగానే దాంట్లో రిమార్క్స్ కాలం అయితే ఉంటుంది లాస్ట్ కాలంలో. ఈ లాస్ట్ కాలంలో రిమార్క్స్లో మీకు ఎవరైతే స్టడీ సర్టిఫికెట్స్ కానీ లేదా రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ మీకు సంబంధించినటువంటిది, లేదా మీరు మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమో, ఈ సర్టిఫికెట్స్ అయితే సబ్మిట్ చేయనట్లయితే రిమార్క్స్లో అయితే ఉంటాయి. అంటే రిమార్క్స్లో అయితే మెన్షన్ అయితే చేస్తారు మీరు ఈ సర్టిఫికెట్స్ సబ్మిట్ చేయలేదని. అలాగే GNM, BSc nursing marks memos కూడా చాలామంది సబ్మిట్ అయితే చేయరు, అయితే ఒకసారి మీరు చూసుకోండి, రిమార్క్స్లో అయితే ఉంటుంది ఇవి కూడా. ఇన్కేస్ మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు రిమార్క్స్లో ఎటువంటిది ఉండదు. ఇన్కేస్ మీరు సబ్మిట్ చేయకపోతే రిమార్క్స్లో అయితే ఉంటాయి. ఈ విధంగా అయితే ఉంటుంది ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీకు మీ రిజర్వేషన్లో పోస్టులు అయితే ఉంటాయి. సో మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఎవరైతే ఈ సర్టిఫికెట్స్ అప్లోడ్ అయితే చేయలేదో మీరు ప్రొవిజనల్ Merit List రాగానే మీ దగ్గర ఈ సర్టిఫికెట్స్ అయితే ఉండాలి. ఇన్ కేస్ రిమార్క్స్లో కనుక ఈ సర్టిఫికెట్స్ ఉన్నట్లయితే మీరు సబ్మిట్ చేయడానికి మీకు టైం అయితే ఇస్తారు, అప్పుడు మీరు మళ్ళీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, అయితే మర్చిపోకండి. అందుకోసమని నేను మీకు ఇప్పుడు ఈ సర్టిఫికెట్స్ గురించి అయితే చెప్తున్నాను ఈ వీడియోలో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. నెక్స్ట్ ప్రొవిజనల్ Merit List నుండి మీరు ఆర్డర్ కాపీ తీసుకునేంత వరకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను మన ఛానల్లో వీడియో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.